శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు నాకు అందిన మెసేజ్లు, నాకు అందిన ఫోన్లలో ముఖ్యంగా ఉండేటి, గురుగారు మేము ఎంతో కష్టపడుతున్నాం, కుటుంబంలో కలతలు, భార్యాభర్తల మధ్య అనురాగం లేదు, గొడవలు, చీటికి మాటికి కొట్టుకోవడం, చివరాఖరికి కోర్టుకు వెళ్ళి విడాకుల దాకా వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి. పెళ్లి చేసుకునే ముందు చాలా హ్యాపీగానే ఉంది, వారి మంచి కుటుంబం అనే తెలుసుకున్నాం, వారందరూ కూడా బాగానే ఉంటారని అనుకున్నాం. కానీ చివరికి వచ్చే వరకల్లా ఆ ఇంటికి వెళ్తే చాలా ఇబ్బందిదాయకంగా ఉందని అమ్మాయిలు అంటున్నారు, అబ్బాయిలు అంటున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే, మేము వేరే కాపురం పెట్టినా కానీ అది సమస్య పోతుందేమో అనుకుంటే అక్కడికి కూడా మా కుటుంబంలో కలతలు వచ్చేసి పోతున్నది, మానసికంగా ఇబ్బంది అవుతున్నది అని కొంతమంది చెప్తున్నారు. కొంతమంది ఏమడుగుతున్నారు నన్ను, మా కుటుంబంలో మేము చాలామంది పనిచేస్తున్నాం, మా కుటుంబంలో అన్ని రకాలుగా ఉన్నాయి, కానీ నిత్యము గొడవే అవుతుంది, పిల్లలతో గొడవ అవుతుంది, మాకుండే చుట్టాలతో గొడవలు అవుతున్నాయి, కుటుంబం మొత్తం గందరగోళంగా ఉంటుంది, ఇవన్నీ ఎలా? కొంతమంది భార్యాభర్తల మధ్య అపోహలు, అతను ఖర్చు బాగా పెడుతున్నాడనో, లేదా లేట్ నైట్ వస్తున్నాడు కారణం ఏమిటనో, లేకపోయేది ఉంటే తను అనుకున్నది చేస్తలేడనో, లేదా భర్త భార్యను అనుమానించడమను, భార్య డబ్బులన్నీ అత్తగారింటికి పంపిస్తున్నదనో, ఏదో ఒక అపోహలతో మెట్టుకు చిందరవందరంగా జరుగుతున్నట్టుగా నాకు తెలిసింది. ఒకరినొకరిని అర్థం చేసుకుని జీవిస్తామనుకున్నా కానీ అది వీలు కాబట్టి ఎంతో ఓపికగా ఉన్నాను గురుగారు, అయినా కానీ నాకు మనసు ప్రశాంతత లేకుండా మా ఆవిడ వల్ల ఇబ్బంది అవుతుంది. ఇలాంటి సంఘటనలు చాలా మెసేజ్లు పెట్టారు. అయితే అన్నీ ఉండి కూడా కుటుంబంలో కలతలు ఎందుకు అవుతున్నాయి? మంచి వివాహ సంబంధాన్ని ఏర్పరచుకొని పెద్దలు కుదిర్చిన వివాహాన్ని చేసుకున్నా కానీ ఎందుకు ఒకరినొకరు సర్దుకోలేకపోతున్నారు? ఆ దానికి కారణం ఏమిటి? సరే, వ్యక్తిగతంగా మీరు క్రమశిక్షణగా ఉండి దాన్ని సరిగ్గా పాటించి చేస్తే అది జరగవచ్చును. ఒక్కొక్కసారి జాతకరీత్యా కానీ గోచారీత్యా కానీ ఇబ్బంది జరగవచ్చు. అది శాశ్వతంగా ఉంటుందని మాత్రం నేను చెప్పను. గోచారం సరిగా లేనప్పుడు ఆ ఇంటిలో భార్యాభర్తల మధ్య అనురాగం దెబ్బతీయవచ్చును, లేదా కుటుంబంలో కలతలు రావచ్చును. ఇంటి యజమాని కనుక మంచి గురుబలం కనుక ఉండేదంటే ఇంటిల్లిపాది సక్రమంగా ఉంటారు, అటెన్షన్గా ఉంటారు. ఆ ఇంటి యజమాని కనుక గురుబలం లేకుండా ఏదైనా దుష్టగ్రహం కనుక ఉండేది ఉంటే ఆ ఇంటిల్లిపాది అంతా డిస్టర్బెన్స్ అయిపోతారు. పిల్లలు చెప్పిన మాట వినరు, భార్య చెప్పిన మాట వినరు. ఇక భార్యాభర్తల అనురాగానికి మనం ఎప్పటి నుంచో జ్యోతిష శాస్త్రం సూచించింది రెండు ఐదు ఏడు స్థానాలు. ఈ ఇరువురికి రెండు ఐదు ఏడు స్థానాలలో కనుక సరి అయిన గ్రహాలు లేకపోతే ఆ కారణం చేత ఇబ్బంది అవుతుంది. రెండవ స్థానం ఏమిటి? అది కుటుంబ స్థానం.
దాన్ని వాక్కు స్థానం అంటారు, దాన్ని ధనస్థానం అంటారు. అంటే కుటుంబంలో ఆ వచ్చిన అమ్మాయి కానీ ఆ వచ్చిన అబ్బాయి కానీ ఎలా ఉంటాడు, మన కుమారుడే కానీ మన మన కుటుంబంతో ఎలా ఉంటాడు, మన తల్లే కానీ మన కుటుంబంతో ఎలా ఉంటుంది, ఈ విషయంలో కుటుంబ వ్యక్తుల గురించి రెండవ ఇల్లు చూపెడుతుంది, తన భాషను చూపెడుతుంది. భాష వల్ల గొడవలు అవుతాయి. అయిన కాందానికి కిందిది పైకి చెప్పి పైకి కిందికి చెప్పి గొడవలు చేస్తూ ఉంటారు. అక్కడ కరెక్టేగా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇకపోతే ఐదవ ఇల్లు, ఐదవ ఇల్లు దేనికి సూచిక? భార్యాభర్తల మధ్య సంతానానికి సూచిక. అది సంతాన లోపాల వల్ల నాకు కావాలని కొంతమంది, నాకు వద్దని కొంతమంది ఆ గొడవలు, సంతానం లేక నువ్వు నాకు అవసరం లేదని కొంతమందరు, దాన్ని వైద్యుని సంప్రదించి సరైన సలహాలు తీసుకోక కొంతమంది రకరకాలుగా బాధపడుతూ ఉంటారు. నేను ఈ సంతాన విషయంలో గొడవలు ఉండే వారికి ఒక ముఖ్య విషయం చెప్తున్నాను. మీరు ప్రథమంగా మీరు హాస్పిటల్కి వెళ్ళి దాన్ని డాక్టర్ ద్వారా చెక్ చేసుకొని అది ఆలస్యం ఎందుకు అవుతుందో తెలుసుకొని వారు చెప్పిన విధానాన్ని పాటించుకుంటూ సంతానం లేట్ అయింది అని అనుకుంటే మాత్రం జ్యోతిష్యం ద్వారా మీకు ఖచ్చితంగా సహాయం చేయగలను. అన్నీ అయిపోయిన తర్వాతనే కానీ దైవాన్ని ఆరాధించే అలవాటు నీ మీకు ఉంది, అందరికీ ఉంది. కాబట్టి అప్పుడు దైవాన్ని సహాయం తీసుకుంటే సంతానం ఖచ్చితంగా అవుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇక ఏడవ ఇల్లు, ఈ ఏడవ ఇల్లు దేనికి సూచిక? భార్యాభర్తల మధ్య బహిరంగంగా అనురాగాన్ని ప్రదర్శించేది. అది ఒకరికొకరు కమ్యూనికేట్ చేసుకోవడం. కమ్యూనికేషన్ లోపం ఉంటే బాగా సమస్యలు వస్తాయి. కమ్యూనికేషన్ లోపం లేకుండా ఉండేది ఉంటే వారి నారాయణ భూతన్న కానీ నారాయణ వినబడుతుంది. అదే కనుక కమ్యూనికేషన్ సరిగా లేకపోయేది ఉంటే నారాయణ అన్న భూతులా వినబడుతుంది. కాబట్టి చాలా కుటుంబాలు వారి యొక్క కమ్యూనికేషన్స్ సరిగా లేక, భార్యాభర్తల మధ్య కమ్యూనికేషన్ లేక, అత్తమామల మధ్య కమ్యూనికేషన్స్ లేక, సరి అయిన భాష లేక, సరి అయిన ఓర్పు లేక ఈ విధంగా బాధపడుతున్నారు. దానికి కారణం ఏడవ ఇల్లు అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇకపోతే చివరిగా పన్నెండవ ఇల్లు కూడా చూడవలసిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి పన్నెండవ ఇల్లు ఏమిటనంటే వివాహమైన తర్వాత కూడా భార్యాభర్తల మధ్య రూములో జరిగే సంఘటనలు సరిగా లేకపోవడం, అంటే దాన్ని పడక సుఖం అని చెప్పవచ్చును. అది కనుక సరిగా లేకపోయింటే కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. చాలామంది జాతకాలు నేను చూసిన తర్వాత చెప్తున్నాను, చిన్న చిన్న గొడవలకు డివోర్స్ దాకా వెళ్తున్నారు. వెళ్ళినా కానీ నేను చెప్పాను వారికి, మీ డివోర్స్ పోయినా కానీ అది కాదు, ఖచ్చితంగా రిటర్న్ అవుతాడు, దాన్ని అనుమానపడవలసిన అవసరం లేదని jatakam ద్వారా విశ్లేషించి చెప్పాను. ఒక ఆరు నెలలకు, ఏడు నెలలకు, ఎనిమిది నెలలకు మళ్ళీ తదేకంగా వచ్చేసి ప్రాధేయపడి తీసుకుపోయిన వాళ్ళు ఉన్నారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు కుటుంబంలో, పెద్దల మాట గౌరవించాలి. దాంతోపాటు ఈ జ్యోతిష్యం ద్వారా ఏమైనా నష్టం జరుగుతుందా చూసుకొని ఏదో సులభంగా దాన్ని కనుక ప్రయత్నం చేస్తే ఈ లోపాలన్నీ పోతాయి.
ఒకటి ముఖ్యంగా సూచిస్తున్నాను, కుటుంబంలో కలతలు ఉన్నాయని అనుకున్నప్పుడు దేవుడు తప్ప ఇతరులు ఎవ్వరూ సహాయం చేయలేరు. దానికి ఆ ఇంటిలో యజమాని లేదా ఎవరైతే చెడు తిరుగుతున్నారో కొడుకో కూతురో కానీ వారి యొక్క జాతకాన్ని పరిశీలింపజేసి ఆ అమ్మాయి చేత పరిహారాలు చేయించి ఆ అమ్మాయి చేత ఏదైనా పూజా క్రతువు కానీ లేదా ఏదైనా హోమం కానీ ఏదైనా మంత్రోచ్చరణ కానీ ఒక వాతావరణ భగవద్ వాతావరణం కనుక చేయిస్తే ఇల్లు హ్యాపీగా ఉంటుంది. అదే జ్యోతిషులు అందించే గొప్ప వరం, జ్యోతిష్యం మనకు అందించిన గొప్ప వరం. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది. ఈ పరిహారాన్ని చేసుకుంటూ కనుక పోతే బాగా ఉంటుంది. చాలామంది ఇప్పటివరకు పూజలు పునస్కారాలు చేసి ఉండవచ్చు, గుళ్ళన్నీ తిరిగి ఉండవచ్చు. నువ్వు ఎన్ని గుళ్ళు తిరిగినా కానీ అది కాకపోవచ్చు. దానికి కారణం ఏమంటే భక్తి శ్రద్ధలు లేకుండా, దేవుని మీద నమ్మకం లేకుండా నేను ఆడ టెంకాయ కొట్టాను, నేను అరటిపండు పెట్టానంటే కాదు. ఎవరైతే భగవంతుని మనస్ఫూర్తిగా నమ్మి, విశ్వాసంగా నమ్మి, పెద్దవాళ్ళు చెప్పిన మాటలు విని జ్యోతిష్యుడు సూచించిన విధానాన్ని కనుక పాటిస్తే వందకు వంద శాతం మీకు త్వరలోనే మీకు మంచి రోజులు వస్తాయి, శుభం జరుగుతుంది. ఇకపోతే సంతాన విషయంలో బాగా బాధపడుతున్న వారు దానికి ఒక వేదశాస్త్రంలో చెప్పడం జరిగింది. మనకు ఎప్పటి నుంచో తెలుసు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, నాగమయ ప్రదర్శనలు చేయడం. దాంతోపాటు ఇంకా గొప్ప విషయం ఏమిటంటే సంతాన గోపాల యంత్రం అని ఒకటి ఉంటుంది. దాన్ని కనుక మీరు ఇంట్లో ఉంచుకొని ఆ ఆరాధన చేసి దానికి ఒక క్రతువు ఉంటుంది, ఆ క్రతువు చేసి చిన్నపిల్లలను సరిగా చూసుకొని అవన్నీ చేసి ఉంటే సంతాన గోపాల యంత్రం ద్వారా సంతానం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఇక విడాకుల విషయంలో, గొడవల విషయంలో ఉంటే ముందు జాతకాలను, రెండు జాతకాలను పరిశీలించడం కానీ, లేదా అమ్మాయిదైనా అబ్బాయిదైనా జాతకాన్ని పరిశీలించడం కానీ చేసిన తర్వాత అది సరిపోతుందా సరిపోదా, ఈ ఈ బంధం నిలుస్తుందా లేదా అన్న విషయాన్ని అంచనా వేసి ఖచ్చితంగా చెప్పవచ్చు. కాబట్టి మీకు కుటుంబంలో ఏదైనా కలతలు ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అపోహలున్నా, అనుమానాలున్నా, ఏదున్నా కానీ ఆ సమస్యలకు నా శాయశక్తులా మీకు పరిష్కారం తెలియజేస్తాను. మీకు కావాలనుకుంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు అన్ని సలహాలు ఇస్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం అండి.